నేను ఎమ్మెల్యేగా గెలిచిన రోజు కూడా అంత సంతోషపడలే, కానీ Kurumurthy project sir sanction okay అన్న రోజు, ఆ రోజు నాకు 5:30 గంటల వరకు మార్నింగ్ తెల్లారే వరకు కూడా నిద్ర రాలేదు. సర్వేలకు వేరే ప్రోగ్రామ్ మీద పండుగ అది పెళ్లి కొరకు పోతే ఆ ఊరిలో ఒక గంట టైం ఉన్నది. అప్పుడు వాళ్ళు చెప్పారు కేఎల్ఐలో ఈడ ఒక ఫోర్త్ లిఫ్ట్ కట్టే అవకాశం ఉండే, అప్పుడు పట్టించుకోలేదు అంటే నేను ఇమ్మీడియట్గా పోదాం పండి పోయి చూద్దాం అడవిలో అంటే వాళ్ళు బండి నీ కారు పోదాని అన్నారు. బైకులు పోతాయి కదంటే పోతాయి అంటే బైకులు వేసుకొని పోయినాం గుట్టలకి.
వెంకన్న అని పిలిచేంత సన్నిహితం ఉన్న kcr గారు మీరు ఒక 4-5 టైమ్స్ కూడా దాని గురించి చెప్దామని ప్రయత్నం చేసి మిమ్మల్ని ఆపారని కూడా తెలిసింది.
ముఖ్యమంత్రి ఊర్లోకి వచ్చి గుట్టలు ఎక్కిందంటే అసలు ఈ చరిత్రలో ఎన్నడూ లేకుండా అది మేము చేసుకున్న అదృష్టం అంతే.
అంటే ఫస్ట్ ఫౌండేషన్ కూడా నుంచే ప్రారంభమైందని.
అక్కడ నుంచి చేసి మళ్ళీ ఏదైతే అలైన్మెంట్ వస్తుందో ఆ గుట్టలు చూడాలి, ఎట్లా వస్తుంది, ఎంత కెపాసిటీ పడుతుంది అని అడవిలో అప్పటి వరకు ఇంటెలిజెన్స్ వాళ్ళు కూడా చెప్పలే అటు పోతామని.
ఓకే
అడ్డాకల భోజనం చేసినప్పుడు బండి ఎక్కండి పోదాం పోయి ఒకసారి చూసి వద్దాం అన్నాడు. ఇంటెలిజెన్స్ వాళ్ళంతా పరిశాన్ ఏడుకోతుంది ఏడుకోతుంది. ఈ ప్రాంతం మీద పాలమూరు జిల్లా కొరకు 35,000 కోట్లు కేటాయించడం, అది కూడా ఇమ్మీడియట్గా టెండర్లు పిలిచి వర్కులు స్టార్ట్ చేయడం, ఇలా ఎంత యుద్ధంలాగా జరుగుతున్నాయి పనులన్నీ. ఈ మధ్యాహ్నం పూట గుట్ట ఎక్కి దిగి వచ్చేటప్పుడు సార్ నన్ను బండ్లు ఎక్కించుకున్నాడు kcr గారు. ఎక్కించుకొని భూత్పూర్ నుంచి అడ్డాకల వరకు పోతున్నాం. మళ్ళీ జానంపేట దాటినెంబడే అటుపక్క ఇటుపక్క చూసి నాతో ఒకటే మాట్లాడాడు, ఇంకన్నా ఒక 4 ఏళ్ళ తర్వాత నీకు ఇట్లకెళ్ళి ఒక్క ఎకరా పొలం కూడా ఖాళీగా దొరకదు, అంత సస్యశ్యామలం అవుతుంది, తూర్పుగోదావరి పశ్చిమ గోదావరి జిల్లాలాగా ఇదంతా అవుతుంది చూడన్నాడు. అంటే అసలు కాలువలేంది, కాలువలో నీళ్ళు ఎన్ని పడతాయి, మోటార్ కెపాసిటీ ఏంది, ఒక్క రోజు ఎవరు ఎంత బాధ అవుతుంది నిజంగా చెప్పాలంటే.
ఓకే.
ఇలా కోయిల్ సార్ గురించే మాట్లాడదాం. 64 రోజులు మేము కాలువలు ఎంబడి తిరిగినాం, లిఫ్ట్లు పనిచేసి, లిఫ్ట్లు స్టార్ట్ చేసి, ఎక్కడ వీలైతే అక్కడ చెరువులు అంటే గొలుసు కట్టు చెరువులు ఏడు అవసరం అనుకుంటే నా 5 లక్షలు 10 లక్షలు డబ్బులు పెట్టి కెనాల్ తవ్వించి 24 ఏళ్ళు ఉండే. మేము చెరువుకు పూజ చేయడానికి పోతే ఒకటే మాట అన్నాడు, సార్ దమ్మున్నోడా kcr అని. అంటే ఆ మనుషులకు కూడా అంటే నేను బతుకున్నంత వరకు మళ్ళీ మా చెరువు నిండుతుందో లేదో అనుకున్నా, ఇలా చెరువు నిండింది నాకు 74 ఏళ్ళకు. అంటే kcr దమ్మున్నోడు అని నోటికెళ్ళి సడన్గా వచ్చేస్తూనే
అంటే పార్టీని మోసినటువంటి కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఉంటుంది కదా, అంటే మాకు పార్టీ ఏం చేసింది, ప్రభుత్వం వచ్చి ఏం చేసింది.
రోడ్ అవుతుంది అని. కప్పెట విలేజ్, కప్పెట నిజంగా దాదాపు 2.5-3 కిలోమీటర్లు ఎవరైనా డెలివరీకి పోతే ఆటోలు రాని పరిస్థితి, అంబులెన్సులు రాని పరిస్థితి కళ్ళారా చూసిన నేను ఎలక్షన్లో కానీ జడ్పీటీసీగా కానీ.
అనేది ఒక స్టాంప్, అంటే ఒక ముద్ర వేశారు. అంటే మీ సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళు ఎవరైతే ఓటర్లు కావచ్చు, నాయకులు కావచ్చు, వాళ్ళంతా వెంకటేశ్వర రెడ్డి అనగానే ఓహో ఈయన బీసీకి సంబంధించిన ఒక నాయకుడు, అంటే మా సామాజిక వర్గానికి చెందినటువంటి వాడు అనే ఒక
ఎంపీగా నిలబడ్డప్పుడు kcr గారు, అప్పుడు నేను టీడీపీలో ఉన్నా కూడా టోటల్ ఇన్ఛార్జిగా నేనే వ్యవహరించిన అండర్ గ్రౌండ్లో. ఆ రోజు నుంచి అటాచ్మెంట్ నాకు సార్. ప్రతి చెరువులో నీళ్ళు చూడాలి, ప్రతి పొలంలో చెరువు నీళ్ళు చూడాలి. ఇవాళ నేను 82 చెరువులు నింపిన చెరువుల కాడికి ఆ రైతులు పార్టీలకు అతీతంగా గ్రామం ఒక్కొక్క గ్రామంలో అంటే 800 1000 మంది పార్టీలు పక్కన పెట్టేసి ఆ పూజకు వచ్చి వాళ్ళ సంతోషాన్ని చూస్తుంటే గంతకంటే ఎక్కువే ఉంటుంది. విలేజ్లో ఉన్న ప్రతి చెరువు మంచిగా కావాలి. గ్రామానికి, తాండాలకు, గ్రామ పంచాయతీలు కానీ ఆమ్లెట్ విలేజ్లకు ఇలా ktr గారు ఏదైతే kcr గారు మిషన్ భగీరథ పెట్టిండో దాంతో ప్రతి ఊరికి ప్రతి ఇంటికి నల్లతోటి నీళ్ళు ఇవ్వాలి.
ఓకే.
ఇలా ప్రతి ఊరికి ఒక ట్యాంక్ శాంక్షన్ అయింది మనకి, ఒకటేంది 2 ట్యాంకులు, అదొకటి 100% సక్సెస్ అవుతాం. ఈ ప్లస్ రోడ్లు కంపల్సరీ చేయాలన్న కాన్సెప్ట్ తోటి ఉన్నాం. పింఛన్లు ఆల్రెడీ అంతకుముందు ఉన్న గవర్నమెంట్ కంటే ఇప్పుడు ఉన్న గవర్నమెంట్లో అమౌంట్ 5% 5 రేట్లు పెరిగింది, నెంబర్ కూడా పెరిగింది.
mahaboobnagar జిల్లా దేవరకద్ర నియోజకవర్గం టీఆర్ఎస్ పార్టీ శాసనసభ్యులు ఆల వెంకటేశ్వర్ రెడ్డి గారితో స్మార్ట్ పొలిటీషియన్ ప్రోగ్రాం ఈ సోమవారం రాత్రి 7 గంటలకు మీ వైఎంఆర్ యూట్యూబ్ ఛానల్లో.
Please subscribe YMR TV.